Welcome to ranews channel. నేను మీ ramesh ని. జగన్ ఒక బహిరంగ సభలో మాట్లాడుతూ మీ అందరికీ పథకాల రూపంలో నేను 2,70,000 కోట్ల రూపాయలు ఇచ్చానని జగన్ అంటున్నారు. అయితే ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఒక నాయకుడు ఇలా అనొచ్చా? ఎందుకన్నానంటే పథకాల రూపంలో అధికార పార్టీలే ప్రజలకి డబ్బులు ఇస్తూ ఉంటాయి, లేకపోతే పథకాల రూపంలో వాళ్ళకి ఈ డబ్బులను అందజేస్తూ ఉంటాయి. ఏదో ఒక రూపంలో లబ్ధిదారులకు ఈ పథకాలు అందడం అనేది పరిపాటే. ఏ ప్రభుత్వం ఉన్నా ఈ యొక్క పథకాలను కంటిన్యూ చేయడం అనేది సర్వసాధారణమే. నేను ఇచ్చాను, నేను ఇచ్చాను అని అంటే ఏ అధికార పార్టీ కూడా తన ఇంటి నుంచి డబ్బులు ఇవ్వదు. ప్రజలు కట్టిన ట్యాక్సుల నుంచి వెళ్ళే ప్రభుత్వాలు లబ్ధిదారులకు కానీ లేకపోతే సంక్షేమ పథకాలకు కానీ ఈ డబ్బులను ఖర్చు పెడుతూ ఉంటుంది. అయితే ఇది చేసేటప్పుడు కాస్తంత వీళ్ళు ఆలోచించాలి. అంటే ఎలాంటి ప్రయోజకరమైన పనులు చేస్తున్నారు, అసలు ఈ లబ్ధిదారులకు ఎలాంటి లబ్ధిదారులకు మనం డబ్బులు ఇస్తున్నాం లేకపోతే పథకాలు అందజేస్తున్నాం అనేది కాస్తంత ఆలోచించగలిగితే, ఒకసారి మనము ఒక పథకాన్ని ప్రారంభించామని అంటే ఆ పథకం వల్ల కనీసం కొంతమందికైనా ఉపయోగం కలగాలి. ఏదో ఇచ్చామా మనం చెప్పుకుంటున్నామా అనేది కాకుండా ఒక 10 మందికి ఉపయోగపడే ఒక పథకాన్ని ప్రారంభిస్తే బాగుంటుందని ప్రతి ప్రభుత్వం తెలుసుకోవాలి. అయితే ప్రభుత్వాలన్నీ తమ తమ గొప్పతనాలు చెప్పుకోవడం కోసమే మేమిచ్చాం మేమిచ్చామని అంటాయి. కానీ ఈ ఇవ్వడం అనేది ఆ ప్రజలను ఒక ఇంత అసహనానికి గురి చేస్తూ ఉంటుంది. ఎందుకు అని అంటే ప్రజలని బిచ్చగాళ్ళుగా చేసే ఈ పథకాలన్నింటినీ ప్రతి రాజకీయ నాయకుడు ఏమనుకుంటాడు అని అంటే వాళ్ళని నేనేదో ఉద్ధరిస్తున్నాననే ధోరణిలో మాట్లాడుతూ ఉంటారు. కానీ ఏ రాజకీయ నాయకుడు కూడా తన జేబులో నుంచి ఒక్క రూపాయి కూడా తీసి ఏ బీదవాడికి పథకానికి ఏ ప్రజలకి ఒక్క నయా పైస కూడా ఇవ్వరనేది మనకు తెలుసు. రాజకీయ నాయకులు ఇంకా దోచుకోకుండా ఉంటే సరిపోతుందని ప్రజలు అనుకుంటూ ఉంటారు. కానీ అలా కాదు. రాజకీయ నాయకులు దోచుకుంటూనే ఉంటారు, మనకి పథకాల రూపంలో ఏదో కొంత చిల్లర పడేస్తూ ఉంటారు. కానీ ప్రజలు ఆలోచించండి, పథకాల రూపంలో ఏ రాజకీయ నాయకుని నమ్మకండి. పథకాలు ఎవరొచ్చినా కానీ అవి అమలు చేయాల్సిందే. ఎందుకంటే రాజ్యాంగం కొన్ని సందర్భాలలో అది ప్రజలకు ఇచ్చిన హక్కు. ఏదో ఒక రూపంలో రాష్ట్రాన్ని పైకి తేవాలి అని అంటే, దేశాన్ని పైకి తేవాలని అంటే ఇలాంటి పథకాలు అవసరం అనేది మన రాజ్యాంగం చెబుతుంది. అలాంటప్పుడు పథకాలు ఏ ఒక్కరి జేబుల నుంచి ఇవ్వట్లేదు కాబట్టి ఎవరు ఇచ్చారని చెప్తే నమ్మకండి. అది ఎవరు వచ్చినా ఆ పథకాలు అనేది కంటిన్యూ అవుతాయి, ఇస్తారు. కానీ రాజకీయ నాయకులను ఎన్నుకునే ముందు ఒకటి మాత్రం ఆలోచించండి. ఎన్నుకున్న వాళ్ళు మనకి అంటే మనల్ని సరిగ్గా పరిపాలిస్తారా, సరైన దిశలో మనల్ని నడిపిస్తారా లేదనేది ఇదొక్క విషయాన్ని చూడగలిగితే మనం అందరం సక్సెస్ సాధించినట్టే. Thank you very much. మీరందరూ ranews చూస్తున్నందుకు. చూడడమే కాదు, దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.